హాయ్ గాయ్స్, మనం ఇప్పుడు పార్ట్ వన్ కొంగ జపం దొంగ జపం గురించి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని part two చెప్పుకుందాం. అప్పుడు ఇంకా జపం చేస్తుంటే అడిగా ఏమని చేపలు చేపలు కొంగ కొంగ నువ్వు జపం ఎందుకు చేస్తున్నావంటే చెప్పడానికి చెట్టు దిగి వచ్చింది కొంగ. ఏమని చెప్పిందంటే, స్వామి వచ్చేసి నా కలలో కనపరిచి మీ చెరువు మొత్తము ఎండిపోతుందని చెప్పారు. ఇదో ఇలా ఎండిపోయి మీ అందరు చనిపోతారని నా కలలో వచ్చింది. అందుకే స్వామి నన్ను పంపించాడు, మీ మీకు సహాయం చేయమని పంపించాడు. కొండ అటువైపున పెద్ద సరస్సు ఉంది, అది ఎప్పటికీ ఎండిపోదు. ఇంకా మీరు కలకాల ఎప్పుడు అక్కడనే బతకగలచ్చు. చేపలు నమ్మేశాయి అనేసి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఒక చేపను వె తీసుకొని వెళ్తూ పార్ట్ త్రీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. Please like, share, subscribe. Bye.